అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
స్వాతి, యాక్చువల్లీ నీ గురించి ప్రొఫైల్ చెక్ చేస్తే ఎక్కువ శాతం భక్తి పాటలు, దేవుడి పాటలు, లేకపోతే ఒక సోషల్ అవేర్నెస్ కల్పించే పాటలు, అలాంటి కైండ్ ఆఫ్ సాంగ్స్నే నువ్వు సెలెక్ట్ చేసుకోవడానికి ఏమైనా స్పెసిఫిక్ రీజన్ ఉందా?
అలా ఏమీ లేదు. నే యాక్చువల్లీ నేను ఫస్ట్ స్క్రీన్ ప్రెజెంట్ చేసింది కీచురాళ్ళు.
హ్మ్.
అదసలు భక్తి పాటే కాదు.
కాదు, తెలుసు తెలుసు తెలుసు.
<laughs>
ఒకసారి పాడవా కీచురాళ్ళు?
తారలన్నీ పాడుతున్న అర్ధరాత్రి వేళలో నేల మీద వింత వంత పాటలు, హై మధ్యరాత్రి మిథ్యలోన మందు వేయు చిందులో పుట్ట నిద్ర పట్ట భద్ర వేటలు, పిచ్చి కేక తగిలి రగులుతుంది చచ్చినాక, పట్టుకాక మిగిలి రగులుతుంది హస్తరేఖ, కండలన్నీ పోయి గుండె ఉన్న రేయి మొరాల కీచు కీచు మన్న కీచురాళ్ళు, చీకటింట మగ్గు చిచ్చురాళ్ళు కీచురాళ్ళు, గొంతు చించుకున్న రేయి కోళ్ళు, పొద్దుగుక్కు వేళ పోకిరోళ్ళు, రాతిరేళ సాగెయ్య రక్కురోలు, ఒళ్ళే మెదళ్ళు నిదళ్ళు లేని నిప్పు కళ్ళు కీచురాళ్ళు, చీకటింట మగ్గు చిచ్చురాళ్ళు కీచురాళ్ళు, గొంతు చించుకున్న రేయి కోళ్ళు.
ఏయ్! ఇప్పటి వరకు స్వాతి డివోషనల్ సాంగ్సే పాడుతుంది అన్న భ్రమలో ఉన్న వాళ్ళందరికీ ఇదొక కనువిప్పు అనమాట.
<laughs>
దీంతో పాటు స్వాతి, నువ్వు నీ గ్రేట్నెస్ ఏంటో తెలుసా? ఇలాంటి సాంగ్స్ పాడగలవు నువ్వు. ఇప్పుడు సపోజ్ ఒక డివోషనల్ సాంగ్ నువ్వు కంపోజ్ చేసిన సాంగే అమ్మవారి మీదది, అది ఒకవేళ నువ్వు పాడాలి అని అంటే ఒకసారి ఎలా ఉంటుందో పాడు.
రెండున్నాయి.
హ్మ్.
ఒకటి మా అమ్మాయి స్వర అఖిల పాడింది, దానికోసం రాసి పాడిన పాట. It will be little melody భరితం. ఇంకొకటి కొంచెం ఫోక్ స్టైల్లో ఉంటుంది.
హ్మ్.
రెండు కొంచెం కొంచెం పాడతా.
హ్మ్.
లోకాల నేలే మాయమ్మ ఓంకార రూపిణి నీవమ్మ, లోకాల నేలే మాయమ్మ ఓంకార రూపిణి నీవమ్మ, అందాల తల్లి అనురాగవల్లి నవరాత్రి పూజ ఇదిగోమ్మా, లోకాల నేలే మాయమ్మ ఓంకార రూపిణి నీవమ్మ. ఇది మా అమ్మాయి కోసం నేనే ట్యూన్ చేసి రాసి దానికి షూటింగ్ <laughs> వీడియో తీసిన సాంగ్ ఇది.
రాసి ఓకే.
ఇంకొకటి అర్జున్ అని ఒక ఆయన ఉన్నారు మ్యూజిక్ డైరెక్టర్. సో ఆయన నన్ను రాయమని నాతో పాడించిన పాట ఎక్స్క్లూజివ్గా. సో అది పూజలందుకో సేవలందుకో అమ్మా దుర్గమ్మ, నీ మహిమ చూపి మహిని ఏలుకో తల్లి దుర్గమ్మ, లక్ష్మీ బుద్ధి శక్తుల కలయిక అమ్మా దుర్గమ్మ, ఈ సృష్టికి మూలం ఓంకార రూపం తల్లి దుర్గమ్మ. మొక్కులు మొక్కేము, నవరాత్రులు చేసేము, దీక్షలు పట్టేము, నిన్ను భక్తితో కొలిచేము. జయ హో జయ హో అమ్మా దుర్గమ్మ, జయ హో జయ హో అమ్మా దుర్గమ్మ, జయ హో జయ హో అమ్మా దుర్గమ్మ, జయ హో జయ హో అమ్మా దుర్గమ్మ. ఇలా ఉంటుంది.
అద్భుతం అసలు.
<laughs>
కానీ స్వాతి ఏదన్నా చెప్పు, ఈ పాటల వెనకాల నీకేమైనా మెమరీస్ దాగున్నాయా? అంటే ఈ పాట చేసేటప్పుడు గానీ, లేకపోతే ఆ ఫస్ట్ సాంగ్ లవ్ బీట్ చేసేటప్పుడు గానీ, సాంగ్స్ వెనకాల ఉన్న మెమరీస్ ఏదన్నా షేర్ చేయమని అడిగితే ఏం చెప్తావు?
చాలా ఉన్నాయి. సీ it's like తగిలే రాళ్ళని పునాది చేసి ఎదగాలని, తరిమే వాళ్ళని హితులుగా తలచి ముందుకెళ్ళాలని, ఆ మెమరీస్ నాతో చెప్పెను, ఇప్పుడు నేను నీతో చెప్పెను.
<laughs> చెప్పు, నిజంగా తెలుసుకోవాలనుకుంటున్నాను.
<laughs>
ఎందుకంటే చాలా బాగుంటాయి అలాంటివి వినడానికి.
కొంచెం లెంత్ అయినా ఒక రొ- నేను కొన్ని విషయాలు చెప్పాలి. సీ, ఈ ఇండస్ట్రీలో యూట్యూబ్ అనేది నిజం చెప్పాలంటే అప్కమింగ్ వాళ్ళకి చాలా పెద్ద Blessing, asset, blessing and asset.
హండ్రెడ్ పర్సెంట్ చెప్పు. Asset. Correct.
ఎందుకంటే వీళ్ళ టాలెంట్ని వాళ్ళంతట వాళ్ళు ప్రపంచానికి ఇంకొకళ్ళ సహాయం లేకుండా చూపించుకోగలిగే ఒక ప్లాట్ఫామ్ ఇది.
రైట్.
సో దీన్ని ఎలా వాడుకోవాలి అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఇండిపెండెంట్ మ్యూజిక్ అని ఏమీ తెలీదు, ఏం చెయ్యాలో తెలీదు, కానీ చెయ్యాలి అనుకుని కూర్చుని మాట్లాడుకున్నప్పుడు ఒక సాంగ్ వస్తే ఆ సాంగ్ రాసేసుకొని ఫస్ట్ తర్వాత ఏం చేయాలో తెలీదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దీనికి మ్యూజిక్ చేయించాలి, ఎవరి చేత చేయించాలి అని మేము మాట్లాడుకుని టీమ్ లాగా మ్యూజిక్ చేయించేసి, ఇదేంటి మామూలుగా అయితే మొత్తం ప్రాజెక్ట్ ఇంత కాస్ట్ అవుతుందని అలా- అలా కాదు. పాట అయిపోయింది ఫస్ట్, పాట ఖర్చు లేకుండా అయిపోయింది మాది. ఫస్ట్ లవ్ బీట్ సంగతి చెప్తున్నాను.
హ్మ్.
ఆ తర్వాత సాంగ్ని మ్యూజిక్ కంపోజింగ్, మ్యూజిక్ ప్రొడక్షన్కి వెళ్ళాలి. ఎంత అవుతుందో మాకు తెలియదు యాక్చువల్లీ. చేంజ్ చేసుకున్నాం సాంగ్ ఏంటి లైవ్ ఇన్స్ట్రుమెంట్స్ అవన్నీ పెట్టుకుని.
హ్మ్.
నిజం చెప్పాలంటే తడిసి మోపడైంది.
హ్మ్.
<laughs> అంతా అంతా మేమే పెట్టుకున్నాము దీప్తి.
<laughs> ఓకే.
It was లైక్ తెలీదు.
హ్మ్. హ్మ్.
అండ్ ఎన్ని రోజులైనా దాన్ని ఎలా తెరకెక్కించాలో ఐడియా లేదు.
హ్మ్.
మాకు ఎవరు కెమెరామ్యాన్స్ తెలీదు, ఎవరిని ఎలా అప్రోచ్ అవ్వాలో తెలీదు. It was like అడగాలంటే ఏదో తెలియని ఇన్హిబిషన్, ఇది ఇది ఒక పాట అంటారేమో అని ఒక భయం ఉంటాయి కదా, బిగినర్స్ ప్రాబ్లమ్స్, ఇలాగ చాలా ఉండేవి మాకు.
మొహమాటం.
ఒకరోజు ఓవర్ నైట్ కోపం వచ్చేసింది, ఎందుకు పాట పెట్టుకుని అయితే అయింది పోతే పోయింది, చెయ్యాలి కదా ఎందుకు ఆపుకున్నాం అనిపించి లిటరలీ చేతిలో ఎన్ని డబ్బులుంటే అన్ని పట్టుకుని బస్ ఎక్కి బెంగళూరు వెళ్ళిపోయాం ఓవర్ నైట్.
హ్మ్. హ్మ్. ఓహ్! వెళ్ళిపోయామంటే?
నేను మమన్, మమనే కదా లవ్ బీట్ లో చేసింది, మేము ఇద్దరమే వెళ్ళిపోయాం.
అచ్చా! ఓకే.
కెమెరామెన్ ఎవరు, తనకెవరో బెంగళూరులో తెలిసిన ఫ్రెండ్స్ ఉన్నారు ఇంతకు ముందు అంటే వాళ్ళెవరో కూడా నాకు తెలీదు. మమన్‌కి తెలిసినా గూడా మమన్‌కి వాళ్ళు ఎంత ఎక్స్‌పర్ట్సో తెలీదు. ఎళ్ళిపోయాం మేము.
బై the way Maman అంటే తన కో సింగర్. తను కూడా చాలా బాగా పాడతాడు. ఈసారి మ్యూజిక్ అండ్ మెలోడీస్‌లో నేను మమన్ని కూడా ఆహ్, ఇంట్రొడ్యూస్ చేస్తాను మీకు. మీరందరికీ తెలిసే ఉంటుంది. బట్ స్టిల్.
నేను కో సింగర్ అని చెప్పి వదిలేస్తే అస్సలు ఒప్పుకోను నేను.
ఆ! సరే. Co singer cum brother, more than a family and ఆహ్, ఇంకా ఎలా చెప్పాను నీకు, మోర్ దాన్ ఎ ఫ్యామిలీ అనేది కూడా చాలా చిన్న పదమేమో బహుశా.
yes.
ఒక సోల్ బ్రదర్ అనుకోవచ్చు.
అంతే. Exactly.
Probably this is the best thing.
అది.
Yeah!
So yeah! So వాడు నేను ఎళ్ళిపోయాం బెంగుళూరు. హీరోయిన్ గూడా లేదు మాకప్పుడు తెలుసా నీకు?
నన్ను అప్రోచ్ అవ్వాల్సింది. <laughs>
అంటే నీ డేట్స్ ఖాళీ లేవని చెప్పావు దీప్తి అప్పుడు ఫోను చేసి.
ఓకే. ఓకే. ఇదేదో వినడానికి బావుంది. నిజంగా సీన్ లేకపోయినా. ఓకే.
సో, అలా ఏం లేదు. You are వద్దులే ఇప్పుడు.
ఓకే. హ్మ్. సరే.
నీ పక్కన చేయడానికి మమన్ చాలా ఇన్హిబిషన్ ఫీల్ అయ్యేవాడు. అది నాకు అర్థమైపోయింది. ఇంత అందమైన అమ్మాయి పక్కన నేనెలాగా అని.
<laughs> ఓకే.
హీరోయిన్ గూడా లేదు.
హ్మ్.
వెళ్ళిపోయాం. జస్ట్ వెళ్ళిపోయి ఇలా కూర్చొని ఏం చేయాలి ఇప్పుడు అని ఏదో లొకేషన్స్ ఏదో పెద్ద తెలిసి తెలియని సగం దృష్టితో అన్ని చూసేసుకున్నాం. డైరెక్షన్ ఎవరు చేస్తారో తెలీదు.
హ్మ్.
ఇంకేంటి సాంగ్‌ని బట్టి నాకున్న బుద్ధితోటి కెమెరా నేనే పెట్టుకొని వాళ్ళతో <smacks lips> cameraman ఉంటే ఇలా తియ్యి, ఇలా తీయని అప్పటికప్పుడు హుక్ స్టెప్ కంపోజ్ చేసి వాళ్ళ చేత చేయించి నంది హిల్స్ బెంగుళూరులో బావుంటది ఎర్లీ మార్నింగ్ అని తప్ప నాకేం తెలీదు దీప్తి.
బా! బా!
నాకు, నాకు ఊహించుకోవడం ఎక్కువ అలవాటు సాంగొస్తే దాంట్లో. ఇంతకుముందు క్యాసెట్స్‌లో వినేవాళ్ళం గదా! నాకది చాలా అలవాటు. పాటని ఊహించుకోవడం.
హ్మ్. హ్మ్.
సినిమా చూసే కన్నా ముందే.
హ్మ్.
సో, ఆ ఊహని బేస్ చేసుకొని ఎళ్ళిపోయి బెంగుళూరులో సాంగ్ మొత్తం చేసాం.
హ్మ్.
ఈసారి ఎప్పుడన్నా నువ్వు నాది మమన్‌ది కలిపి ఏమైనా ఇంటర్వ్యూ తీసుకుంటే సాంగ్ డాన్స్ కంపోజింగ్ ఎలా అయింది అని అడుగు. <laughs>
<laughs> వుడ్ వెయిట్ ఫర్ అయితే.
అడుగు ఈసారి.
హ్మ్.
<laughs>
డెఫినైట్‌లీ. ఆహ్, ఇంటర్వ్యూలో అందరికి తెలిసేలాగా అప్పుడు అడుగుతా. బట్ ఈసారి మనం ఒక ఈవెంట్ చేస్తాం చూడు. మనం ముగ్గురం కలుస్తాం చూడు. అప్పుడే మమ్మల్ని అడిగేస్తాను నేను.
ఆ! అడిగేసేయి.
ఎందుకంటే నా పొట్టలో ఆతృత ఆగదు కాబట్టి.
<laughs> సో అక్కడికెళ్ళాము. నాకేమీ తెలీదు. సాంగ్ ఎలా ఫస్ట్ మినిట్ నుంచి అలా చేసుకుంటూ వచ్చేసాము.
హ్మ్.
టూ డేస్ పట్టింది ఒక రోజుది కాస్త. మధ్యలో డబ్బులు పోయాయి.
మళ్ళీ అదొకటి.
అహా! డబ్బులు పోయాయి. పడిపోయి పర్స్‌లోంచి.
ఓహ్ my God! అసలకే ఉన్నది మొత్తం తీసుకొనొచ్చావు.
నియర్లీ టెన్ థౌసండ్ ఉన్నదే మొత్తం తీసుకొనొచ్చాం.
అబ్బా!
ఎలాగోలాగా సాంగ్ ఫినిష్ చేసాం. ఫినిష్ చేసుకొచ్చాం. తర్వాతేంటి ఎడిటింగ్.
హ్మ్.
<chuckles> దానికి మళ్ళీ సాంగ్ చాలా రోజులాగింది.
హ్మ్.
But luckily we found somebody called as Nicholas గారు.
హ్మ్.
He was so patient అన్నమాట మాతోటి. లేదు మీరు బిగినర్స్ కదా! అని ఆయన చెప్తూ నిజం చెప్పాలంటే ఎడికోగ్రఫీ చేశారాయన మా సాంగ్స్‌ని.
ఎడికోగ్రఫీ అంటే ఏంటి స్వాతి? నేను ఫస్ట్ టైమ్ వింటున్నా నా జీవితంలో ఈ పదం.
<laughs> అంటే ఒక ఎడిటర్ సాంగ్‌ని కొరియోగ్రాఫ్ చేస్తే ఏమవుతుందో దాన్ని ఎడికో
హ్మ్. అది ఇప్పటిదాకా నాకు ఇంగ్లీష్ చాలా బా వచ్చని నా ఫీలింగు. వద్దు. రాదు. ఆ!
<laughs> ఎడికోగ్రఫీ.
ఎడికోగ్రఫీ చేశారాయన. అంటే <tsk> కొన్ని నేను అంటే ప్రొఫెషనల్‌గా తీయలేదు గదా!
ఓకే.
కొన్ని బిట్స్ మిస్ అయ్యాయి.
హ్మ్.
అక్కడేం లేదు. ఏం జేయాలో తెలియక అన్ని క్యాజువల్‌గా వదిలేసి నడిచిన బిట్స్‌ని కూడా he did it so beautifully నిజం జెప్పాలంటే.
హ్మ్.
ఉన్న దాంట్లో మాకేదో ఇచ్చారు.
హ్మ్.
దాన్ని మేము తీసుకెళ్ళి తెలుగు వన్‌లో అప్‌లోడ్ చేసుకున్నాం. అది అప్‌లోడ్ చేసిన తర్వాత రిజల్ట్ గురించి నిజంగా ఆలోచించలేదు దీప్తి.
హ్మ్.
That is point number one.
హ్మ్.
I felt happy that we did it. ఇక్కడి నుంచి ఏం తెలీదు అన్న స్టేజ్.
ఎగ్జాక్ట్‌లీ.
కానీ ఈ జర్నీ బా నేర్పించేసింది.
హ్మ్. లైఫ్ మొత్తం చూపిచ్చేసింది.
దెబ్బలు బాగా కొట్టింది. ఇక్కడ ఇక్కడితో బుద్ధి రాలేదు. Next Sankranti song number two.
హ్మ్. హ్మ్.
ఇది కొండూరుపాలెంలో తీసాం మేము.
హ్మ్.
ఇన్ నియర్ నెల్లూరు. మొత్తం పొలాలు అవన్నీ ఉండాలి. ఏదో పెద్ద ఆహ్, ఆ పాత సినిమాల్లో టైప్‌లో అది ఎఫెక్ట్ రావాలి.
హ్మ్. సంక్రాంతి అంటే ఫెస్టివల్ ఎఫెక్టు, పల్లెటూర్లు.
సంక్రాంతి డ్రెస్సులు మొత్తం.
ఆ!
ఇంకేంటి ఎడ్ల బండులు అన్నిటిని తెప్పిచ్చేసి, మేము ఒక కెమెరామాన్‌ని హైర్ చేసుకుంటే, ఆ కెమెరామాన్ కన్నా నేనే బాగా కెమెరా యాంగిల్స్ పెట్టుకునేలాగా ఉన్నాడతను. ప్రామిస్‌గా sorry to say this in front of everybody. బాధ, బాధ దీప్తి బాధ.
I totally get you. I totally get you.
<laughs> దొల్లాను నేను మట్టిలో లిటరల్లీ అక్కడ.
ఆ!
మట్టిలో మాణిక్యం టైప్‌లో మట్టిలో దొర్లి కెమెరా యాంగిల్స్ పెట్టుకొని హ్మ్.
దొల్లి. హ్మ్.
అది కూడా we did it. one week మొత్తం. అక్కడ నిజంగా కొండూరుపాలెం ఆహ్, బుచ్చిరెడ్డిపాలెంలో చైతన్య స్కూల్ పిల్లలు టెన్త్ క్లాస్ పిల్లలు వాళ్ళు స్కూల్ వాళ్ళు మాకు పర్మిషన్ ఇస్తే నేను వాళ్ళకి వెళ్ళి, మేము వాళ్ళకి డాన్స్ నేర్పించుకొని, అది వాళ్ళని తీసుకొచ్చి అందరిని అక్కడ మొత్తం షూట్ చేసి it was lovely experience అది మాత్రం. ఇంక అక్కడితోటి ఓకే. ఇలా విసరకూడదు డబ్బుల్ని.
హ్మ్. దానికి గూడా మళ్ళీ సొంతగానే డబ్బులు పెట్టుకున్నారు.
తర్వాత ఎందుకు మళ్ళ యెస్. ఎగ్జాక్ట్‌లీ. అది మేము ఎన్‌టీవీలో రిలీజ్ చేసాం.
హ్మ్.
అది ఇంకొక అచీవ్‌మెంట్ అనిపించింది మాకు. From nowhere we have a profile.
హ్మ్.
ఇక్కడికొచ్చాం. నేను లిరిక్స్ రాస్తాను అనే విషయం తెలుస్తోంది. I have I have some capability. రెగ్యులర్‌గా జనాలకి నచ్చుతోంది సాంగ్. చాలా అప్రిసియేషన్ వచ్చింది మాకు దానికి. ఓకే. ఏదో ఉంది మనలో. We can do something అనే ఒక ధైర్యాన్నిచ్చినవి ఆ రెండు.
హ్మ్.
అట్ the same time ఏం తప్పులు చేశామో నేర్పించినది ఆ రెండు.
స్వాతి, అసలు నాకు ఇప్పటి వరకు ఈ పాయింట్స్ తెలీదు.
<chuckles>
ఈ వర్షన్ తెలీదు. సినిమా మీద, యాక్టింగ్ మీద ప్యాషన్‌తో, యాంకరింగ్ మీద ప్యాషన్‌తో ఇంట్లో చెప్పకుండా బస్సెక్కొచ్చాము. మా కష్టాలు మేము పడ్డాము అని చెప్పిన వాళ్ళవి విన్నాము. పాట మీద ఇంత పిచ్చి ప్రేమతో అసలు ఏం చేయాలో తెలియక, రేపటి రోజున ఫ్యూచర్ ఏంటో అర్థం కాక, స్టిల్ ఎక్స్‌పెరిమెంట్స్ చేస్తూ ఒక డెస్టినీ కోసం ప్రయత్నం చేశారు చూడు.
హ్మ్.
హ్యాట్స్ ఆఫ్ స్వాతి మీకు. హ్యాట్స్ ఆఫ్ అంతే.
Thank you.
Definitely ఈ జర్నీలో ఎన్నో నేర్చుకొనుండొచ్చు. ఎక్కడికో ఎక్కడికో దెబ్బలు తగులుండొచ్చు. బట్ స్టిల్ నువ్వది అచీవ్ చేసావని నువ్వు అనుకుంటున్నావో అనుకోవట్లేదో నాకైతే తెలీదు కానీ you are already there Swathi. We are looking up to you.
<clears throat> Thank you.
ఇది నీ ఫ్రెండ్‌లా నేను చెప్పట్లేదు. Because I know your capacity. I know your ఎంతు, I know your skills కాబట్టి మాట్లాడుతున్నా.
ఇంకా నువ్వు చూసేది చాలా తక్కువ స్వాతి. రేపటి రోజున ఇంకా గోల్డెన్ షేడ్స్ అని నువ్వు చూడబోతున్నావు. Mark my words. Mark my words.
Thank you so much. Thank you.
I'm wishing so much. ఆ ప్రౌడ్ మూమెంట్లో ఏ నా ఫ్రెండ్, నా ఫ్రెండ్ అది, నా ఫ్రెండ్ అని చెప్పే రోజు నేను ఎక్స్పీరియన్స్ చేస్తా.
<laughs> ఆ! అలా ఒక్కటే ఎక్స్‌పీరియన్స్ చేస్తే సరిపోదు. ఇప్పుడు మనిద్దరం కలిసి ఒక పాట పాడు.
హండ్రెడ్ పర్సెంట్ నేను అది కూడా పెట్టుకున్నా.
<chuckles> పెట్టుకున్నావా?
ఆ సెగ్మెంట్ కూడా ఉంది.
అంటే నేనే, నేనే, నేనే దాన్ని హైజాక్ చేశానా ఇప్పుడు?
ఎగ్జాక్ట్లీ.
ఏం పాడదాం చెప్పు పాడు.
సరే, స్వాతి చెప్తోంది కాబట్టి స్వాతి మ్యూజిక్ నేర్పిస్తుంది.
హ్మ్.
She teaches music to many students, many students all over the world.
హ్మ్.
అది కూడా తను ట్రావెల్ చేయడమే కాదు, ప్రపంచవ్యాప్తంగా తనకే స్టూడెంట్స్ ఉన్నారు. అందులో చాలా irregular, but still I take the privilege to say నేను కూడా తన దగ్గర మ్యూజిక్ నేర్చుకున్నాను. అంటే ఆహ్, ఒకే రకమైన క్యారెక్టరిస్టిక్స్ ఉంటే వాళ్ళు ఫ్రెండ్స్ అవుతారంటారు కదా! స్టేజ్ మీదకి ఎక్కిన తర్వాత ఇంకా ఏదో పొడి చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి నాకు కూడా అని చెప్పి యాంకరింగే ఎందుకు పాటలు కూడా పాడాలి, ఏదో డాన్స్ చేస్తాం కొంచెం కొంచెం. సో నేర్చుకోవాలి అని అడిగినప్పుడు స్వాతిని సరే రేపో ఎల్లుండో చూసి చెప్తాలే అంటే, కా స్వాతి ఇప్పుడే స్వాతి చెప్పు, నువ్వు నేర్పిస్తావా నాకు నేర్పిస్తావా అని వెనకబడి వెనకబడి అనుకొని తన దగ్గర
<laughs> ఇప్పుడు నేను వెనకబడే సిట్యుయేషన్‌కొచ్చా.
<laughs> అనుకున్నా, వెంటనే కౌంటర్ పడుతుంది నాకు అనుకున్నా, ఈ డైలాగ్ చెప్పేటప్పుడే అనుకున్నా.
హ్మ్.
అనుకోని తన దగ్గర కొన్ని మ్యూజిక్ లెసన్స్ తీసుకునే ఏం చెప్పాలి ఒక ఆపర్చునిటీ, ఒక బ్లెస్ అయితే నాకైతే దొరికింది. Thank you so much Swathi. So ఎంత కాదనుకున్నా నువ్వు నా గురువు ఇవాళ.
<laughs> ఇవాళ కాదు.
ఇవాళ కాదు, ఎప్పటికీ ఎప్పటికీ <laughs>
<chuckles> ఇవాళ కాదు. అదక్కడ ఆన్‌లైన్‌లో. ఆఫ్‌లైన్‌లో we are friends.
So Swathi నేర్పించిన సాంగ్స్ లో నాకు ఇప్పుడు నువ్వు అడిగి కలిసి పాడదాం అని అంటే రంగమ్మ మంగమ్మ అంతే.
అంతేనా? ఓకే.
అండ్ ఆల్సో జై బాలయ్య. జై బాలయ్య ఎక్స్పీరియన్స్ జీవితంలో మర్చిపోలేను.
<chuckles>
సో
<laughs>
పోయిన చోటే వెతుక్కోమన్నారు కదా, సో సభాముఖంగా ఆ పాటతోనే స్టార్ట్ చేద్దాం.
ఇక్కడే. వెతికేసుకుందాం అంతే, ఏం పర్వాలేదు.
అంతే.
హ్మ్.
సో జై బాలయ్య సాంగ్ పాడదాం. ఓకే, త్రీ టూ వన్. తప్పులు పాడితే క్షమించండి, చెవులోంచి రక్తం కారితే దూదులు పెట్టుకోండి.
ఎవరు?
But still I'm going ahead because నాకు స్వాతి ఉంది కాబట్టి.
హుహు.
రెడీ.
హొయ్యరే హొయ్యా ముద్దుల మావయ్య, కొబ్బరికాయ కొట్టనా బావయ్య.
హొయ్యరే ముద్దుల కొబ్బరికాయ కొట్టన బావయ్య, హొయ్యరే
హొయ్యరే హొయ్యా ముద్దుల మావయ్య, కొబ్బరికాయ కొట్టనా బావయ్య.
కొబ్బరికాయ కొట్టన బాలయ్య, కత్తులే కృష్ణదేవరాయ, కళ్ళతో కృష్ణుడంటే మా మత్తుగా సూతే పోయినది సోయా, మొత్తంగా నీకే
కత్తులే దూసే కృష్ణదేవరాయ, కళ్ళతో సేసే కృష్ణుడంటే మాయ, మత్తుగా సూతే పోయినది సోయా, మొత్తంగా నీకే నేను పడిపోయా.
కాళ్ళ గజ్జ కంకాలయ్య, వేగు సుక్క ఎలగాలయ్య, కాలు కలిపి స్టెప్పే Balayya.
Yeah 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 జై బాలయ్య, యమ్మ కిర్రెక్కుతాందేంటో తస్సదియా.
yeah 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 జై బాలయ్య, యమా కిర్రెక్కుతాందేంటో.
<laughs>
Super, thank you so much Swathi. నా చేత కూడా పాడించావు.
<laughs>
యాక్చువల్లీ నాకు ఆ కాన్ఫిడెన్స్ నింపింది నువ్వే, to be very honest. Thank you, thank you.
<laughs> నీలో ఉంది.
So ఇదేదో వినడానికి బాగుంది.
Okay. Moving ahead. Swathi, ఎప్పుడన్నా నీకు నీ మ్యూజికల్ జర్నీలో చిన్నప్పటి నుంచి కావచ్చు, లేకపోతే at times many times ఆహ్, toughest moment ఏం ఫేస్ చేసావు స్వాతి? అబ్బా! ఇది ఇంక మన వల్ల కాదు, గివ్ అప్ చేద్దాము అని మ్యూజిక్ పరంగా అనిపించిన సందర్భం ఏమన్నా ఉందా?
చాలా ఉన్నాయి. బట్
ఎందుకు అడుగుతున్నానంటే అలా అనిపించడం నువ్వు ఆపలేదు. You are still continuing your journey.
yeah!
So నీ రెసిలియన్స్ చూసి పక్కన వాళ్ళు కూడా మోటివేట్ అవ్వాలి అన్నది నా ఇంటెన్షన్.
అందరూ అన్నీ చెయ్యలేరు. సో, నేను ఎందులో స్పెషలో నేను అందులో ఎక్స్‌పర్‌టీస్ అండ్ కాన్ఫిడెన్స్ అక్కడే నాదుంటది.
హ్మ్.
సో, there were times నేను అన్నీ చెయ్యలేకపోవచ్చు. లైక్ ఇప్పుడు నన్ను శివశంకరి పాడమంటే నేను పాడలేకపోవచ్చు. కానీ జై బాలయ్య స్టేజ్ మీద అదరగొడతా. నేను మెలోడీస్ కూడా పాడతాను. నా లెవెల్ ఆఫ్ వాయిస్ రేంజ్ ఎక్కడి వరకు వెళ్తుందో ఆ పాటలన్నీ నేను పాడతాను. నా వాయిస్ నాకేది అలౌ చేస్తుందో అవన్నీ నేను పాడతాను. And at the same time దేవుడు నాకు వాగడం అనే ఒక జబ్బో, మంచితనమో ఏదో ఇచ్చాడు. నేను మాట్లాడతాను. And at the same time పాటకు సంబంధించి నేను డాన్స్ చేస్తాను. సో, ఈ ప్రాసెస్‌లో చాలా ఫీడ్‌బ్యాక్స్ విన్నాను నేను. ఎందుకు డాన్స్ చేయాలా స్టేజ్ మీద? ఇలా చేయాలా? అలా చేయాలా? అని లేదా కొంతమంది వేరే రకంగా మాట్లాడడం డాన్స్ చేస్తుంటే ఇలాంటివన్నీ విన్నాను నేను. But I made sure the same person talks back to me with respect again.
కేక. తోపంతే.
సో, వల్గారిటీకి అండ్ పెర్ఫార్మన్స్‌కి డిఫరెన్స్ నేను ఖచ్చితంగా అక్కడ తెలుస్తుంది నాది. ఈ అమ్మాయి పెర్ఫార్మన్స్ ఇస్తోంది అనే విషయం తెలుస్తుంది.
రైట్. కరెక్ట్. కరెక్ట్.
అండ్ ఎట్ టైమ్స్ కొన్ని కొన్ని ఏమవుతుంది అంటే కొన్ని ఆహ్, ఆహ్, ఇది ఓన్లీ ఫాస్ట్ బీట్ సాంగ్స్ మాత్రమే పాడుతుంది ఈ అమ్మాయి అన్న వాళ్ళు కూడా నేను పాడిన పాటలకి they gave me very good comments at times. I make sure thus that happens. నేను చెయ్యలేనివి నేను చెయ్యలేను అని చెప్పేస్తా. నేను దానికి అనవసరంగా
ఏం చేయలేవు స్వాతి? హానెస్ట్‌గా ఒప్పుకోమంటే ఏ ఏది చేయలేవు నువ్వు?
ఇప్పుడు నేను ఆన్ the spot నన్ను నించోబెట్టి నన్ను శివశంకరి పాడండి స్టేజ్ మీద, లేకపోతే ఫుల్ గమకాలున్న పాటలు పాడండి అంటే, నా వాయిస్ కొంచెం బోల్డ్‌నెస్ ఎక్కువ ఉండడం వల్ల నేనవి పాడతాను. బట్ హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్‌గా గమకాలు విపరీతంగా తిరిగే వాళ్ళ వాయిస్ లాగా నేను పాడలేను.
Okay.
That is my rest అంటే నేను ఇంకొంచెం దాని మీద ఎక్కువ కాన్సంట్రేట్ చేస్తే even I can do that.
Maybe yes. Yes.
But నేను అది ఇంకా చెయ్యలేదేమో దాని మీద హండ్రెడ్ పర్సెంట్ నాకు కాన్ఫిడెన్స్ లేదు దాని మీద ఇంకా hundred percent.
Right.
That is what I don't do. అంతేగాని స్వాతి ఓన్లీ మాస్ సాంగ్స్ మాత్రమే పాడుతుంది, స్వాతి మెలోడీస్ పాడలేదు. ఇది నేను అసలు ఒప్పుకోను.
అలాంటి ఫీడ్‌బ్యాక్ తీసుకునే టైంలో డిస్కరేజ్ అయిపోయి అసలు వద్దు మనకి అనుకున్నావా?
యెస్. నేను ఓపెన్‌గా చెప్తాను. సూపర్ సింగర్‌లో నేను చాలా పాయింట్ ఆఫ్ టైమ్స్‌లో చాలా చాలా డిసప్పాయింట్ అయ్యాను. I felt that నేను నేను పాడలేనేమో, నేను వేస్ట్ ఏమో అనిపించేసిన మొమెంట్స్ చాలా ఉన్నాయి.
హ్మ్.
బట్ నేనప్పుడు గివ్ అప్ చెయ్యలేదు. నేను చాలా బాధపడ్డా. చాలా డీమోటివేట్ అయిపోయాను. Because of multiple reasons. కానీ వదల్లా.
హ్మ్.
ఎందుకు వదలలేదు అంటే సూపర్ సింగర్ తర్వాత ఫస్ట్ యూఎస్ వెళ్ళిన కంటెస్టెంట్ నేనే.
ఎంత అద్భుతం అసలు. ఇది కదా ట్విస్ట్.
అండ్ గుర్తున్న పేరుల్లో ఫస్ట్ పేరు నాదే ఉంది. సో ఇందులో నేను పెద్ద బాధపడాల్సిన విషయం, అరే you got what you want రే, నీలో ఏం నచ్చిందో అది జనాలు తీసుకుంటున్నారు. Your positivity, your smile, your energy on stage.
Energy.
Okay, I'm going to give that. తప్పే ఉంది అందులో, తప్పే ఉంది అందులో.
చాలా గట్స్ ఉండాలి స్వాతి నీలా మాట్లాడాలంటే. And I bow once again for all those guts.
<chuckles>
And then coming to your family Swathi, first time టీవీలో కానీ స్టేజ్ మీద కానీ నీ పర్ఫార్మెన్స్ చూసినప్పుడు మమ్మీ డాడీ, అమ్మా నాన్న ఎమోషనల్ అయిన సందర్భం ఏదన్నా ఉందా? చాలా ప్రౌడ్గా నా కూతురు అని ఫీల్ అయిన సందర్భం ఏదన్నా షేర్ చేయి.
ఆబ్వియస్లీ టు బి ఆనెస్ట్ మా అమ్మగారు చాలా ఎమోషనల్. సగం కెమెరా మా అమ్మగారి మీదే ఉండేది సూపర్ సింగర్ అప్పుడు. <laughs> అంటే తనకి హ్యాపీనెస్ వచ్చినా ఏమొచ్చినా అని స్టార్ట్ చేస్తారనమాట. Because they wanted all that. First నన్ను ఏమన్నా అనగానే కెమెరా టడేమని మా మమ్మీ మీద. <laughs> సో మమ్మీ పాడతారు, మమ్మీ నేర్చుకున్నారు సంగీతం.
ఓకే. హ్మ్.
సో నాన్న కూడా పాడతారు, కానీ వాళ్ళిద్దరూ దాన్ని ప్రొఫెషన్గా తీసుకోలేదు.
హ్మ్. హ్మ్.
మా అక్క కూడా పాడతారు, కానీ నేను ఒక్కదాన్నే ఇలాగా స్టేజ్ ఎక్కాను అనమాట.
హ్మ్. వాళ్ళందరినీ కలిపి ఒకేసారి ఆ స్టేజ్ దగ్గర నుంచి ఉన్న అట్రాక్షను, ఆ స్టేజ్ మీద అందరి అబ్జర్వేషన్ మొత్తం నువ్వే దాన్ని గ్రాబ్ చేసావు అనమాట.
<chuckles> మా తాతయ్య గారి గురించి మెయిన్గా చెప్పాలి ఇక్కడ. మా తాతయ్య గారు ఇలా నాది పాడతా తీయగా ప్రతి ఎపిసోడ్ ముందు వన్ అవర్ ముందు ఆయన అందరికీ స్వాతి ఎపిసోడ్ వస్తుంది చూస్తున్నారా లేదా, స్వాతి ఎపిసోడ్ వస్తుంది చూస్తున్నారా లేదా అని చెప్పి, అందులో నేను అహనా పెళ్ళంట పాడిన తర్వాత స్వాతి అనే అమ్మాయి గురించి అందరికీ తెలిసింది.
హ్మ్.
నేను అప్పుడు విప్రోలో వర్క్ చేసేదాన్ని. నేను మామూలుగా నడుచుకుంటూ వెళ్తుంటే ఇలా విన్- ఇలా చూసేవారు అన్న, నీ ఎందుకు చూస్తున్నారు, ఏదో నేను వీళ్ళ పర్స్ కొట్టేసినట్టు అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట ఫస్ట్.
<laughs>
బట్ అహనా పెళ్ళంట పాడిన స్వాతి కదా మీరు, that became my identity ఆ టైంలో.
How sweet, how sweet.
అందులో బాలు గారు ఇచ్చిన కమెంట్స్ కానీ ఆ సాంగ్ కానీ రిపీటెడ్గా అది పెట్టించి మా తాతయ్య గారు ఫోన్ అప్పుడే కొత్తగా ఇవి ఆండ్రాయిడ్ ఫోన్స్ అప్పుడే వస్తున్నాయి అన్ని వీడియో. ఇంటికి ఎవరైనా వచ్చారా చచ్చారే, ఇవన్నీ చూపించి చూడండి ఎలా మాట్లాడారు.
<laughs>
He enjoyed, he he really lived those moments.
How sweet.
ఆయనని ఆయన కళ్ళల్లో సంతోషం చూసి I felt like I did something really good in my life నిజంగా.
అద్భుతం. super. సూపర్. సూపర్.
<chuckles>
ఒకసారి ఆ పాట పాడవా? 'అహనా పెళ్ళంటాలో'?
తాళి కట్టవచ్చునంట, ఇహి తాళి కట్టవచ్చునంట, తగని సిగ్గు నాకంట, తాళి కట్టవచ్చునంట, పాదని ద పమమ పద పమగ తాళి కట్టవచ్చునంట, పప పద మమ పగ గగ మరి గ మ ప తాళి కట్టవచ్చునంట, తధోం తోం తోం త త ధీం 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 త త ధోం త త ధీం త అడుతంతాం ఇడుతంతాం తంతాం తంతాం తాం సని ద ప మ గ రి స తాళి కట్టవచ్చునంట, ఏ తాళిగట్ట <clears throat> <clears throat> తాడిగట్ట వచ్చునంట తగని సిగ్గు నా కంట మేలి ముసుగు చాటు తీసి దాగుడు మూతలాడునంట. ఆహాహాహాహాహా, ఆహాహాహాహాహా, ఆహాహాహాహాహా.
అబ్బబ్బబ్బబ్బబ్బా! I just love the last thing Swathi. Too good ఉందసలు. Too good. Too good.
Thank you.
Lovely. Lovely.
So, దానికి బాలు గారు చాలా మంచి కామెంట్స్ ఇచ్చారు. సో, అది ఫుల్ అసలు మా తాతయ్య గారు తిప్పి తిప్పి పెట్టి పెట్టి అందరికి చూపించేవారన్నమాట. So, that is one.
Literally మన అచీవ్‌మెంట్స్‌లోనే మన ఫ్యామిలీ, మన పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్ వీళ్ళందరూ చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటారు. అది కదా రియల్ కిక్ లైఫ్‌లో.
అవును. యెస్. ఎగ్జాక్ట్‌లీ. <chuckles>